మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది.
Karthika Deepam part two serial ఎప్పుడెప్పుడు టీవీలో వస్తుందా అని బుల్లితెర ప్రేక్షకులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వదిలిన ప్రోమోలు సీరియల్పై అంచనాలు మరింత పెంచుతున్నాయి. తమ ఫేవరెట్ సీరియల్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఏ టైంకు వస్తుంది అని doctor Babu vantalakka అభిమానులు తెగ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే రీసెంట్గా రిలీజ్ అయిన ప్రోమోలో కార్తీక దీపం టెలికాస్ట్ టైంను రివీల్ చేశారు. స్టార్ మా ఛానల్లో మార్చి ఇరవై ఐదు రాత్రి ఎనిమిది గంటల నుంచి Karthika Deepam two serial ప్రసారం కానుంది. సోమవారం నుంచి శనివారం వరకు ఈ డైలీ సీరియల్ టెలికాస్ట్ కానుంది. అయితే ఇప్పటి వరకు నైట్ ఎయిట్కి నాగపంచమి సీరియల్ వస్తుంది. ఇక ఇప్పుడు ఆ స్లాట్ను కార్తీక దీపంకు ఇచ్చేయడంతో నాగపంచమిని సాయంత్రం ఆరు గంటలకు మార్చేశారు. మొన్నటి వరకు కార్తీక దీపం సీరియల్ మళ్ళీ వస్తుందంటే అది రాత్రి ఏడున్నరకే అయి ఉంటుందని జనాలు భావించారు. ఎందుకంటే గతంలో కూడా కార్తీక దీపం ఏడున్నరకే ప్రసారం అయ్యేది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరేళ్ల పాటు ఆ ప్రైమ్ టైంలోనే కార్తీక దీపం టెలికాస్ట్ అయింది. దీంతో ఇప్పుడు వస్తున్న సీక్వెల్ కూడా అదే టైంకి వస్తుందని దాదాపు ఒక నిర్ణయానికి వచ్చేసారు టీవీ ప్రేక్షకులు. అంతేకాదు, స్టార్ మాలో కొత్త సీరియల్ ఏది వచ్చినా ముందుగా ప్రైమ్ టైం అయినా రాత్రి ఏడున్నరకే స్లాట్ రిజర్వ్ చేసే సాంప్రదాయం కూడా కొంతకాలంగా కొనసాగుతూ వస్తుంది. ఈ ప్రైమ్ టైంలో టెలికాస్ట్ అయిన సీరియల్స్ అన్నీ దాదాపు సూపర్ హిట్ అయినవే. కంటెంట్ కొంచెం బాగుంటే చాలు, రాత్రి ఏడున్నర అనేది అందరికీ అనుకూలమైన సమయం కాబట్టి జనాలు కూడా మిస్ కాకుండా సీరియల్స్ చూస్తారు. సీరియల్ చూడ్డానికి రాత్రి ఏడున్నరకి మించిన కరెక్ట్ టైం ఇంకోటి లేదని సీరియల్స్ తీసే వాళ్ళకి, సీరియల్స్ చూసే వాళ్ళకి బాగా తెలుసు. అందుకే ఆరు నూరైనా కొత్తగా వస్తున్న కార్తీక దీపం సీక్వెల్ కూడా ఈ ప్రైమ్ టైంలోనే వస్తుందని ఫిక్స్ అయ్యారు. కానీ ప్రస్తుతం రాత్రి ఏడున్నరకి బ్రహ్మముడి సీరియల్ ప్రసారం అవుతున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం స్టార్ మాలో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్న బ్రహ్మముడి టెలికాస్ట్ టైంను చేంజ్ చేస్తే రేటింగ్పై ఎఫెక్ట్ పడటం ఖాయమని, అందుకే బ్రహ్మముడిని రాత్రి ఏడున్నరకే ఉంచి ఆ సీరియల్స్ అయిపోగానే కార్తీక దీపంను ప్రసారం చేయాలని స్టార్ మా ఫిక్స్ అయింది. అలా చూసుకుంటే ప్రతిరోజు ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు రెండు super hit serials back to back star మాలో వచ్చేస్తున్నాయన్నమాట. దీంతో ఈటీవీ జీ తెలుగులో అదే టైంలో వచ్చే సీరియల్స్ చూసే జనాలు ఇప్పుడు కార్తీక దీపంకు షిఫ్ట్ అయ్యే ఛాన్స్ ఉందని అప్పుడే బయట టాక్ వినిపిస్తుంది. మరోవైపు ఎక్కడ తమ స్లాట్కు ఎసరు పెడతారో అని బ్రహ్మముడి సీరియల్ టీం కూడా టెన్షన్ పడ్డారు. కానీ కార్తీక దీపం సీక్వెల్కు రాత్రి ఎనిమిది గంటల స్లాట్ ఇవ్వడంతో బ్రహ్మముడి టీంతో పాటు ఆ సీరియల్ లవర్స్ కూడా ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నారు. అయితే హిట్ సెంటిమెంట్ను పక్కన పెట్టి కార్తీక దీపంకు రాత్రి ఏడున్నరకి కాకుండా ఎనిమిది గంటలకు టైం కేటాయించడం doctor Babu vantalakka అభిమానులను ఆందోళనకి గురి చేస్తుంది. ఎప్పటిలా ఏడున్నరకి టైం ఇస్తే కార్తీక దీపంలా సూపర్ హిట్ అయ్యేదని ఇప్పుడు ఎటువంటి టాక్ వినాల్సి వస్తుందో అని వాళ్ళు టెన్షన్ పడుతున్నారట.
టెలికాస్ట్ సంగతి కాసేపు పక్కన పెడితే doctor Babu vantalakka జోడీని మళ్ళీ టీవీలో చూడాలని ప్రేక్షకులు మాత్రం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మరి భారీ అంచనాల మధ్య వస్తున్న కార్తీక దీపం టూ ఇది నవవసంతం కార్తీక దీపం పార్ట్ వన్కి మించి హిట్ అవుతుందేమో చూడాలి. మరి మన doctor Babu వంటలక్కల్లో మీకెవరి ఇష్టమో కామెంట్ రూపంలో మర్చిపోకుండా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Media ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి.